కాంగ్రెస్ పార్టీ వాడే భీమేస్తాడంటే మాకు సిగ్గుసేటు. మాకు ఉరేసుకొని సాయాల మా కార్యకర్తలు మేము, కానీ ఉరేసుకొని సాయాల మీరు వస్తే కూడా సిగ్గుసేటు, మిగతా చెప్పుకునేదానికి కూడా మాకు సిగ్గుసేటు. ఈ ఆశ ఆవేదనతో చెప్తున్నాం సార్, ఒక ఆవేదనతో చెప్తున్నాం. ఒకటి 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 రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది, బైఫర్కేషన్ చేసి రెండు ఒకడు మనోడు బతాడు కదా, తర్వాత అది నిదానంగా కోర్టుకు పోయి దాన్ని కూడా ఇడిపించేటట్లు చేస్తాం. అది చేయడం లేదు. మరి మీరు వచ్చి కాసి కూడా ఏమి, మీరు వచ్చి ఏం చేసినట్లా? మీనాక్షి నాయుడు గారు పెద్ద ఆయన, ఆయనకు వయసు అయిపోయినా కూడా ఎంత మొత్తుకుంటాడో కార్యకర్తలు రోజు రోజు ఇంటికారం తిరుగుతున్నాం. కానీ మీరు చేయడం లేదు. అధిష్టానం ఏం అధిష్టానం రేపు కార్యకర్తలు క్యాడర్ తిప్పులు పడేది. మీరు గెలాలన్నా, ఎమ్మెల్యేకి వెళ్ళాలన్నా, ఎంపీకి వెళ్ళాలన్నా, ఓ మండల స్థాయి నాయకులకి వెళ్ళాలన్నా ఈడు ఉండే కార్యకర్తలు చంద్రబాబు వచ్చి ఓట్లు వేపీడు, ధర్మవరం సుబ్బారెడ్డి వచ్చి ఓట్లు వేపీడు. కానీ దయచేసి అన్న వాళ్ళ కుటుంబానికి కాదు, వాళ్ళు వాళ్ళ కుటుంబానికి కాదు వాళ్ళు తిప్పులు పడేది, కార్యకర్తల కోసం. మనం పెంచి పోషించినాము, నలభై సంవత్సరాల క్యాడర్ను పెంచి పోషించినాము. ఈ క్యాడర్ చల్ల చదరమైతే ఎవడో గెలిచేసి ఈ క్యాడర్ చల్ల చదర కారాదు, మనం కాపాడుకునల్లా అనే దృక్పథంతోన ఎన్నిసార్లు అధిష్టానం దృష్టికి తీసుకుపోతే కూడా ఆగా ఇక రేపు ఎల్లుండి అనే దాంట్లోనే దాదాపు పద్దెనిమిది పదహారు నెలలు సమయం తేలిపోయింది. ఇక ఇంక అప్పుడు మాకు కార్యకర్తలకు ఏం మేలు చేసినట్ల? ఓ భీమం వారు వాళ్ళ ఇంటికి పోవాలంటే మాకు సిగ్గుసేట భీమం వేసుకోవడానికి. కొంతమంది విడిచిపెట్టినాం, వైసీపీ కార్యకర్త డీలర్తో పోని భీమే వేసుకోకుండా విడిచిపెట్టినాం. అప్పుడన్నా ఏదో కానవాయి ఉండే వాడు గేరు గేరికి వచ్చి చేస్తుండే కనపడుతుండలేదు. ఇప్పుడు వాని పంపు పోవాలంటే మాకే బాధ ఉంది. మాకే వాని పంపులాగా పోయి లైన్లో నిలబడాలంటే మా ఆడవాళ్ళు మాకు బాధ ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. వచ్చి కేక్ కట్ చేసి జెండా ఎగిరేసి అనేది కాదు, ముందు కార్యకర్తల మీద దృష్టి పెట్టుకోసి మీరు కార్యకర్తల కోసం పనిచేయండి. మీరు అట్లయితే మీరు ఆదోనికి రాండి, లేకపోతే కొన్ని రోజులే స్థానిక ఎలక్షన్లు కోరుకుంటారు, పార్టీ ఉండు. ఇది ఇట్టేగిన ఉంటే ఈ పార్టీ మనగడ కోల్పోతుంది, కోల్పోతుంది. అక్కడ ఎవరో వచ్చి కాసి ఏదో చేస్తాడని ఎవరు ఏం చేయడం లేదు. దయచేసి అందరూ మీరు అధిష్టానం దృష్టికి తీసుకొని పోండి. అన్నా మీకు దయచేసి చెప్తాను, మా బాధ అంతా ఇంత కాదు. ఏం చేస్తావు అన్నోళ్ళు, వాళ్ళ అన్నోళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు పోయినా సాయం చేస్తారు, ఎవరు పోయినా వాళ్ళ కుటుంబ సభ్యులు. అదేం కుటుంబ సభ్యులు కానీ రాముడు గెర్రి గీస్తే లక్ష్మణుడు దాటిండేమో కానీ మీనాక్షి నాయుడు గెర్రి గీస్తే వాళ్ళ కుటుంబం గెర్రి దాటిపోరు. వాళ్ళకు వాళ్ళ అల్లండ్లు కానీ తమరోళ్ళు కానీ తమ కొడుకులు కానీ అల్లండ్ల కొడుకులు కానీ, మా ఇంట్లో నా కొడుకు నేను సరిగ్గా పెట్టుకోలేను. వాస్తవాన్ని చెప్తాను, నా ఇంట్లోనే నా కొడుకులు సరిగ్గా పెట్టుకోలేను నేను. మీరు అటువంటి కుటుంబాన్ని పొద్దు నా ఇడన్నా గెర్రి గీస్తే లక్ష్మణుడు దాటి దాటడం లేదో కానీ రాముడు గెరిగిస్తే, మీనాక్షి నాయుడు అన్న గారు గెరిగిస్తే, ఈ కుటుంబ సభ్యులు మనమంగలు మనరాళ్ళు ఎవరైనా కూడా ఆయన గెర్రి దాటిపోరు. అదే మాకు సంతోషం. అటువంటి క్రమశిక్షణమైన పార్టీది. మీరు కూడా ఉన్నారు. మీ నాయకులు తమ్ముడు ఒక దాంట్లో ఉంటాడు, అన్న ఒక పార్టీలా ఉంటాడు. వాళ్ళు అట్లా కాదు. రేపు పొద్దున ఉమాపతి యాదవ్ ఒక దాంట్లో పోతే టికెట్ తెచ్చుకుంటాడు, కాంగ్రెస్ లేక బీజేపీ లేకపోతే. కానీ వాళ్ళన్న గీత గీసిన దాటి వాళ్ళ తప్పురు. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యులల్లా పార్టీని కాసుకొని ఉన్నందుకు మీరు ఇచ్చిన బహుమతి ఇది. ఇంత నిర్లక్ష్యం చేస్తారా పెద్ద ఆయన్ని? ఇంత నిర్లక్ష్యమా? కర్నూలు జిల్లాలోనే ఒక పేరైన వ్యక్తి మీనాక్షి నాయుడు అంటే ఇంత నిర్లక్ష్యం చేయకూడదు. ఏదో ఒకటి ఓ పదవి ఇచ్చి అంతోటి ఏ పదవి వద్ద ఇన్ఛార్జ్ ఫుల్ పవర్ఫుల్కి ఇచ్చి కాసి ఎస్పీ కలెక్టర్కి చెప్పండి. నిమ్మల రామనాయుడు వచ్చి ఏం చేసాడు మాకు? ఇన్ఛార్జ్ మంత్రి చాలా సంతోషం పడుతుంది. ఫస్ట్ ఏం చేసినాడు ఆయన? అతను అండర్గా ఉండాలని ఎంపీకో కలెక్టర్కి ఎస్పీకి చెప్తే మా పనులు సహజంగా సాగిపోతాయి. ఏం నడిచేస్తుంది? అంత అన్నదే నడిచా, మాదే నడిచా. అట్లా ఆ విధంగా మీరు అధిష్టానం చంద్రబాబు చేస్తాడు, ఐదు వచ్చి ఎవడు అన్నం పెడతాడు, ఎవడు ఈ ప్రోగ్రాం చేస్తాడు, సన్న ప్రోగ్రామ్ చేయరు, వాళ్ళు హైలైట్ చేస్తారు. ఏ ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి మీరు దయచేసి ఇంకోసారి కుంటు సాకులు చెప్పొద్దండి. మాకు అన్నకి ఫుల్ పవర్ఫుల్ అయిన పదవి అల్లా పార్టీని కాపాడుకునాలంటే ఆయన ఏరే ఎవరినో ఎవరినో తిట్టేది కాదు. మా కుటుంబంలో మాకు సరిగలేదు. మా కుటుంబంలోనే అన్నకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్తే నాయుడు అని చెప్పింది వినండి, వింటుండారు. ఏదో కాస్తో పూస్తో కాస్తో పూస్తో వింటారు. ఆయన వేరే నాయకుల లేక వేరే నాయకుల లేక మొండి పడి బజార్లోన కొట్లాడే వ్యక్తి కాదు. కానీ వాళ్ళ ఫ్యామిలీని కూడా కొట్లాడినాడు. ఒరే ఓపుకున్నాండి ఓపుకున్నాడు అని ఎంతవరకు ఓపుకుండాలా? అక్కడ ఉమాపతానని నాయుడని రంగసమంతాకి అందరి తాకి రసాలు పడిపోయే కార్యకర్తలు తిరిగి తిరిగి ఒక్కనే కావడం లేదు. దయచేసి మీరు సుబ్బారెడ్డి అన్న గారు ఎంపీ గారు వెళ్ళిపోయినారు. ఇంకా ఆయన మీరు మీరు ఏం చేస్తారో నాయడానికి న్యాయం జరగాల. మా కార్యకర్త నాయుడని న్యాయం జరిగితే మాకు అందరికీ జరిగినట్లే, మాకు అందరికీ జరిగినట్లే ఆయన జరిగితే. దయచేసి ఆయనకి బలమైన పోస్ట్ ఇయ్యాలా, లేదప్ప అంటే ఐఏఎస్ ఆఫీసర్లతోన నిమ్మల రామనాయుడు ఇన్నిసార్లు వచ్చా, మరి ఆయన ఏం చెప్పినాడో పవర్ఫుల్ ఆయన చెప్పాలా. అన్న ఫుల్ పవర్ఫుల్ అని పదవి ఇచ్చి ఆయనకి పదవి ఇస్తే మా అందరికి న్యాయం జరుగుతుంది. దయచేసి మీ అందరికి వచ్చిన నాయకులకి కార్యకర్తలకి నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఒక రాతికి బొట్టు పెడితే దేవుడు అయిపోతాడు. అట్లా మనము ఎంత చెప్పినా కూడా అన్నోళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఎందుకంటే ఆయన గురించి చెప్పకూడదు. మన పార్టీ బలమైన పార్టీ ఉంది, బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకులు ఉన్నాం. ఉచ్చబోస్తే కొట్టుకొని పోతారు వాళ్ళు. కానీ దయచేసి మీరు దయచేసి అన్నోళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఎందుకంటే ఇంకా ఒకసారి ఆయన తిట్టొద్దండి, పొగడొద్దండి, యాడ తొక్కల్లో తొక్కండి, అది నేర్చుకున్నాడు. కానీ ఇప్పుడు ఈగ నిన్నంట కుమ్మరోడు రొమ్ములు పోయేటట్ల చక్రం తిప్పుతుంటే ఆ ఈగో ఆ చక్రం మీద కూర్చుని ఇంత చేసిన చక్రం నా తిప్పని అన్నట్టు ఈగో ఆ కుమ్మరోనికి రొమ్ములు పోయేటట్ల తిప్పేది ఆయనకి తెలుసు అది. అట్లా వాళ్ళు బీజేపీ వాళ్ళు అట్లా కలలు కంటున్నారు. దయచేసి మనం ఏం అనుకోలేము, దయచేసి మనం ఏం అనుకోలేము. మనము తిట్టకూడదు, ఆయన పొగడకూడదు. మన పేనేమి మన నాయకులు కూడా ఇలా ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారు, ఇప్పుడు ఎంపీ గారు కూడా వచ్చిపోయా. వాళ్ళు ఏమి ఎన్నిసార్లు మొత్తుకునే మీనాక్షి అది మా కోసము, వాళ్ళ కుటుంబం కోసం కాదనా, మా కార్యకర్తల కోసము తెలుగుదేశం గురించి ఎన్నిసార్లు మీ దృష్టికి తెచ్చినాడో, ఎన్నిసార్లు అధిష్టానం దృష్టికి తీసుకుపోయినాడో, కానీ మాకు న్యాయం జరగడం లేదు. ఈ పొద్దుల ఊరకాయ ఈ ఈ రోజు ఊరక ఒక వైఎస్ఆర్
ఉంది, ఆయన చెప్తాడు. ఇతోళ్ళు అందరికీ ఉంది. ఆ మనిషి ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. పాపము రెండేళ్ళుగా వస్తుంది. మరి మన అబ్జర్వర్ ఏం చేస్తారు? మన ఎంపీ గారు వచ్చిండ్రు ఈరోజు, మన అదృష్టము. ఆయన కానీ నెల నెలలు వస్తారన్నాడు. చూద్దాం ఎవరు ఏం చేస్తారో, దేవుడు ఉన్నాడు.
త్వరలోనే వస్తుంది పక్కా. నిన్న కూడా విజయవాడకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా క్షుణ్ణంగా కూడా తెలియజేసి, అన్నగారు కూడా తెలియజేసి, ఉమాపతి అన్నగారు కూడా ఇన్ఛార్జి మినిస్టర్కి అయితేమి అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులకు అందరికి కూడా తెలియజేసి రావడం కూడా జరిగింది. కాబట్టి త్వరలోనే త్వరలోనే ఈ ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు మెరుగైతాయని చెప్పని కూడా మీకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అధికారులకు కూడా చెప్తున్నాం, అధికారులు మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మీనాక్షి నాయుడు గారు చాలా సీనియర్ నాయకులు. ఇక్కడ ఏదో ఎమ్మెల్యే గెలిచినాడనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఇంటికాడికి పోతే అధికారులు సరిపోదు, ఎమ్మెల్యేను కూడా గౌరవించాలి. ఎమ్మెల్యేతో పాటు కూడా మీనాక్షి నాయుడు అన్నను కూడా గౌరవించకపోతే భవిష్యత్తులో ప్రతి ఒక్క అధికారికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా అధికారులకు కూడా సూటిగా కూడా ప్రశ్నించడం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో ఈ పరిస్థితి ఖచ్చితంగా కలెక్టర్ గారి దగ్గరికి, డిఐజీ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి పోయి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీనాక్షి నాయుడు అన్న ఇంటికాడికి, ఎమ్మెల్యే గారి ఇంటికాడికి ఏ విధంగా పోతారో మీనాక్షి నాయుడు అన్న ఇంటికాడికి కూడా అదే విధంగా రావాలి, వచ్చేటట్లు చేసే బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడే దేవేంద్రప్పన్న కూడా దేవేంద్రప్పన్న కూడా అన్నగారు కూడా కొద్దిగా బాధపడడం వాస్తవం.
మేము ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసికట్టుగా మీకు చేసింటేనే మీరు ఎమ్మెల్యే గారు అయినారు. కాబట్టి మీరు ఆలోచించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు, నాయకుల మనోభావాలు దెబ్బ తగలకుండా, దెబ్బ తీయకుండా మీ దగ్గర మీకు సంబంధించినటువంటి కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులు లేకపోతే వారికి మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, వారికి సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఏదన్నా బెనిఫిట్ ఇవ్వాలి తప్పితే వైసీపీకి సంబంధించినటువంటి వారికి ఇవ్వడం తగదు అని చెప్పని కూడా మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి పైన బీజేపీ అధిష్టానానికి కూడా ఈ ఇప్పుడు దేవేంద్రప్పన్న గారు మాట్లాడిన విషయం తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయం చెప్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నాము. మీరందరూ కూడా కలిసిమెట్టుగా కలిసిమెలిసి ఇప్పుడు ఈ కుటుంబానికి ఏ విధంగా చేదోడు వాదోడు ఉన్నారో భవిష్యత్తులో కూడా ఉంటూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా ఎదుర్కొన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో అన్ని ఎలక్షన్స్లో కూడా ఏవైతే పదవులు ఉన్నాయో అన్ని తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో అందరూ గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్యే గారిని ఏ విధంగా గెలిపించామో ఇప్పుడు కూడా అదే విధంగా పార్టీ సంబంధించినటువంటి పదవులన్నీ కూడా గెలిపించుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మనం కూడా కూటమి ప్రభుత్వంలో భాగం కాబట్టి మనమందరం కూడా కష్టపడుతూ మీకు ఎవరైతే ఎవరికైతే ఏ ఏ పదవి ఉందో పదవి ఉంది కదా అని ఇంట్లో కూర్చోకుండా పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం అందరూ కూడా కష్టపడి పార్టీని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.